Dharani AgriLife ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ వస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. మునుపటి వీడియోలలో మనం మొక్కజొన్న సాగు గురించి, వరి పంట గురించి, పత్తి పంటల గురించి పూర్తి స్థాయిలో సాగు విధానం ఎలా చేపట్టాలి, విత్తనం పెట్టక ముందు నుంచి కోతలు కోసే వరకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వివరించుకున్నాము. ఇంకా మునుపటి వీడియోలలోనే సబ్సిడీల గురించి, డ్రిప్ వ్యవస్థల గురించి, ఇలా పలు రకాల అంశాల గురించి చర్చించుకున్నాం. ఇంకా అలానే సరికొత్త టాపిక్ తో ఇవాళ మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అంటే కోకో సాగు గురించి పూర్తి స్థాయిలో ఇవాళ మనం తెలుసుకుందాం. ఇంకా వెంటనే వీడియోలోకి వెళ్ళినట్లయితే చాక్లెట్ అంటే ఇష్టపడిన వారు ఎవరుంటారు చెప్పండి. అందువల్లనే ఏమో రెండు వేల పదకొండులో భారత్ లో ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల టన్నులుగా ఉన్న చాక్లెట్ వినియోగం రెండు వేల ఇరవై మూడులో నాలుగు వందల ముప్పై ఎనిమిది మిలియన్ డాలర్స్ విలువైన చాక్లెట్ వినియోగం అయింది. యూరప్ దేశాల్లో అయితే మరీ ఎక్కువ. ఈ చాక్లెట్ తయారీకి ఉపయోగపడేదే కోకో. ఒక చాక్లెట్లే కాదండి, కాఫీ, కేక్స్ వీటన్నిటి తయారీలోనే దీన్ని వాడతారు. ఫలితంగా మంచి గిరాకీ కలిగిన ఎగుమతి పంటగా కోకో గుర్తింపు పొందింది. దీంతో రాష్ట్రంలో ఈ పంటకు ఆదరణ పెరుగుతోంది. కోకో పంటకు అంతర్జాతీయంగా మంచి గిరాకీ ఉంది. ఆఫ్రికా దేశమైన ఘనా తర్వాత అంతటి నాణ్యమైన విత్తనాలను మన తెలుగు రాష్ట్రం నుంచి ఉత్పత్తి అవుతున్నాయి అంటే నమ్మశక్యంగా ఉండాల్సింది. ప్రస్తుతం యూరోప్ ప్రపంచ వ్యాప్తంగా ఉత్పత్తి అయ్యే కోకోలు సగం వరకు వినియోగిస్తుంది. రెండు వేల ఇరవైలో ప్రపంచ మార్కెట్ విలువ నూట ముప్పై ఎనిమిది బిలియన్ డాలర్లకు చేరుకుంది. ఇది రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి రెండు వందల బిలియన్ డాలర్లకు పెరుగుతుందని అంచనా. ప్రపంచంలోని మూడింట రెండో వంతులు కోకో పశ్చిమ ఆఫ్రికాలో పండిస్తున్నారు. ఇంకా భారతదేశంలో చూసుకున్నట్లయితే సుమారు నలభై ఆరు వేల మూడు వందల పద్దెనిమిది హెక్టార్ల విస్తీర్ణంలో సాగు చేయబడుతూ సరాసరి ఉత్పత్తి పన్నెండు వేల తొమ్మిది వందల యాభై నాలుగు టన్నులతో సగటు ఉత్పాదక ఒక హెక్టారుకు మూడు వందల ఎనభై కేజీలు కలిగి ఉంది. మన తెలుగు రాష్ట్రంలో పదహారు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది హెక్టార్ల విస్తీర్ణంలో సాగు చేయబడుతూ దేశంలో ప్రథమ స్థానంలో ఉన్నప్పటికీ ఉత్పత్తి పరంగా రెండు వేల ఏడు వందల నాలుగు మెట్రిక్ టన్నులతో మూడో స్థానాన్ని ఆక్రమించింది. రాష్ట్రంలోని కోస్తా జిల్లాల్లో కొబ్బరి, అరటి, వక్క అదేనండి పోక మరియు ఆయిల్ పామ్ లాంటి ఉద్యాన తోటల్లో శాశ్వత అంతర్ పంటగా సాగు చేయుటకు అత్యంత లాభదాయకమైన పంటగా గుర్తించబడింది. కోకో ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో అధిక విస్తీర్ణంలో పండించబడుతోంది. కోకో గింజలకు మార్కెటింగ్ సదుపాయం అందుబాటులో ఉండడం, కనీస మద్దతు ధర ఆశాజనకంగా ఉండడంతో పాటు కొబ్బరి, అరటి మరియు ఆయిల్ పామ్ రైతులు కోకో సాగుపై దృష్టి సారిస్తున్నారు. ఇంకా భారతదేశంలో కోకో దిగుమతి చూసుకున్నట్లయితే భారతదేశం డిమాండ్ తీర్చడానికి సుమారు ఒక లక్ష మెట్రిక్ టన్నుల కోకో ఆధారిత ఉత్పత్తులను దిగుమతి చేసుకుంటోంది. రెండు వేల ఇరవై మూడులో భారతదేశం నాలుగు వందల ముప్పై ఎనిమిది మిలియన్ డాలర్ల విలువైన కోకోను మరియు కోకో ఉత్పత్తులను దిగుమతి చేసుకున్నాము.
గతేడాది పదివేల టన్నుల కోకో గింజలు ఉత్పత్తి జరిగింది. కోకో సాగుకు ఎర్ర నేలలు, గరప నేలలు అనువైనవి. తొలకరి నుంచి డిసెంబర్ వరకు ఈ మొక్కల్ని నాటవచ్చు. రాష్ట్రంలో అంతర పంటగా మూడు రకాల కోకోను సాగు చేస్తున్నాము. తక్కువ వర్షపాతం కలిగిన ప్రాంతాల్లోనూ ఉష్ణమండల తడి వాతావరణంలోనూ పెరుగుతోంది. కోకో చెట్లకు చిత్తడి అడవుల నీడ అవసరము. ఉద్యాన శాఖ లెక్కల ప్రకారం మన రాష్ట్రంలో సుమారు యాభై ఏడు వేల ఎకరాల్లో కోకో పంట సాగవుతోంది. గతేడాది పదివేల టన్నుల కోకో గింజలు రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యాయి. కోకో రైతులకు ఉద్యాన శాఖ హెక్టార్కు పదకొండు వేల సబ్సిడీ అందిస్తోంది. కోకో కాయలు సేకరించేందుకు ప్లాస్టిక్ ట్రేలను సరఫరా చేస్తోంది. పాలిషెడ్స్ ప్లాట్ఫామ్స్ ఏర్పాట్లు చేస్తోంది. కమిషన్ ఏజెంట్లు కోకో గింజలను కొనుగోలు చేసి చాక్లెట్ కంపెనీలకు సరఫరా చేస్తుంటారు. ఎకరా కోకో పంటకు ఐదు వేల నుంచి ఆరు వేల వరకు పెట్టుబడి అవసరం. ఎకరాకు రెండు వందల మొక్కల వరకు నాటుతుంటారు. నాటిన మూడో ఏడాది నుంచి కాపుకు వస్తాయి. పిందె వచ్చినప్పటి నుంచి కాయలు కోతకు రావడానికి ఐదు నెలల సమయం పడుతుంది. అప్పటి నుంచి ఏడాది పొడవునా పంట చేతికి వస్తూనే ఉంటుంది. ప్రతి కాయలో ఇరవై ఐదు నుంచి నలభై ఐదు వరకు విత్తనాలుంటాయి. కొబ్బరి, ఆయిల్ పామ్ తోటల్లో అంతర పంటగా వేయడం వల్ల అవసరమైన నీడ ఉంటుంది. కోకో చెట్లు రాల్చే ఆకులే ఆ పంటకు సేంద్రియ ఎరువుగా దోహదపడతాయి. కొబ్బరి తోటల్లో ఎకరాకు నాలుగు నుంచి ఆరు క్వింటాళ్లు, ఆయిల్ పామ్ తోటల్లో నాలుగు క్వింటాళ్ల పైబడి దిగుబడి వస్తుంది. అయితే ఎలుకలు, ఉడతలు బెడద ఎక్కువగా ఉంటుంది. వీటి పట్ల రైతులు అప్రమత్తంగా వ్యవహరించాల్సి వస్తుంది. మరి ఇంత మంచి కోకో పంటల్లో అధిక దిగుబడి దిశగా పయనం చేస్తున్నప్పుడు ఎలాంటి ఎరువులు వాడాలి అన్న సందేహం ప్రతి రైతుకు కామన్. ఈ సందేహానికి పరిష్కారంతో మేము వంద శాతం ఆర్గానిక్ అయిన మహతి ఎకోటెక్ వరి ప్రొడక్ట్స్ మీకు పరిచయం చేయబోతున్నాము. మీ కోకో పంటల్లో అధిక దిగుబడి రావాలి అంటే వంద శాతం ఆర్గానిక్ అయిన మహతి ఎకోటెక్ వరి పామ్ గోల్డ్ ధరణి శుద్ధి తప్పక అందించాలి. మరి పామ్ గోల్డ్ లో ఏముంది అంటే, పామ్ గోల్డ్ లో హ్యూమిక్ యాసిడ్ ఉండడం వల్ల భూమిని గుల్లబార్చడం ద్వారా గాలి, నీరు మరియు వెలుతురుని వేరు వ్యవస్థకి సమృద్ధిగా అందుతుంది. దానివల్ల వేరు వ్యవస్థ పటిష్టం అవుతుంది. పామ్ గోల్డ్ లో పొటాషియం ఉండడం వల్ల కాయ మంచి పరిమాణంలో ఎదుగుతుంది. పామ్ గోల్డ్ లో మెగ్నీషియం ఉండడం వల్ల కొమ్మలు ఏపుగా వస్తాయి. పామ్ గోల్డ్ లో ఫాస్ఫరస్ ఉండడం వల్ల మొక్క ఎదుగుదల మంచిగా ఉంటుంది. పామ్ గోల్డ్ లో boron, amino acid, fulvic acid ఇవన్నీ ఉండడం వల్ల కొమ్మ మీద ఉండే మచ్చల నివారణ జరుగుతుంది. మొక్క యొక్క ఎదుగుదల కూడా కరెక్ట్ గా జరుగుతుంది. మరియు ఈ ఫల్విక్ యాసిడ్ ఉండడం వల్ల చిగురు కూడా అనుకున్న స్థాయిలో వస్తుంది. ఇంకా దీనివల్ల సంతానోత్పత్తి కూడా అధికంగా ఉంటుంది. పామ్ గోల్డ్ లో ఈస్ట్ కూడా ఉంటుంది. దీనివల్ల భూమిలో చెట్లకు మేలు చేసే వానపాములు పుట్టడం ద్వారా వేరు వ్యవస్థని కూడా కాపాడుకోవచ్చు. పామ్ గోల్డ్ వాడడం వల్ల వ్యాధి మరియు తెగుళ్లకు ఎక్కువ నిరోధకత, బ్యాక్టీరియా మరియు వైరస్లను నిరోధించడానికి మరియు కీటకాలను తిప్పికొట్టడానికి యాంటీటాక్సిన్స్ కలిగి మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలను సమాన స్థాయిలో అందిస్తుంది. ఇంకా ధరణి శుద్ధి అంటారా? ధరణి శుద్ధి భూమిని సారవంతం చేసి భూమిలో మొక్కలకి అవసరమైన కార్బన్ శాతాలు పెంచి మొక్కలకు ఆరోగ్యవంతంగా చేసేలా మార్కెట్లో వంద శాతం ఆర్గానిక్ అయిన ప్రొడక్టే ధరణి శుద్ధి అని చెప్పుకోవాలి.
ఇది భూమిని గుల్లబార్చి వేరు వ్యవస్థని పటిష్టం చేస్తుంది. భూకండరాల్లోకి తగినంత ఆక్సిజన్ అందించడం ద్వారా బ్యాక్టీరియాలు అభివృద్ధి చెందుతాయి. ఇంకా ధరణి శుద్ధి యొక్క ప్రత్యేకత చూసుకున్నట్లయితే ధరణి శుద్ధిలో లియోనైట్రేట్, సీవిడ్ అధికంగా ఉంటాయి. వీటి వల్ల భూసారం అత్యధికంగా జరుగుతుందన్నమాట. భూమి అధికంగా సారవంతం అవుతుంది. ఈ లియోనైట్రేట్ అనేది ఒకప్పుడు భూమిలో డెబ్బై కోట్ల సంవత్సరాల క్రితం మన భూముల్లో మొక్కలకి సరిపడా అందే ఖనిజమే ఈ లియోనైట్రేట్. మరియు ఇప్పుడు ఈ ధరణి శుద్ధిలో మనం పుష్కలంగా పొందుకొని ఉంది. ఇంకా వేరుకు సంబంధించిన ఏ వేరు తెగులు కానీ వేరుకుళ్ళు కానీ ఈ ధరణి శుద్ధి వాడడం వల్ల దగ్గరికి చేరవు. ఇలాంటి వేరుకు సంబంధించిన వ్యాధులను అరికట్టడంలో ధరణి శుద్ధి తనదైన పాత్ర పోషిస్తుంది. ధరణి శుద్ధిని మొక్క కింద ఉన్న భూమికి మాత్రమే అందించాలి, గుర్తుపెట్టుకోండి. మొక్క కింద ఉన్న భూమికి మాత్రమే డ్రిప్ ద్వారా కానీ మడుల ద్వారా కానీ అందించుకోవచ్చు. చూసారు కదండి, పామ్ గోల్డ్ మరియు ధరణి శుద్ధి కోకో సాగులో ఎంతగా అభివృద్ధి చెందేలా చేస్తున్నాయో. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మీ పంటలో అధిక దిగుబడి పొందాలి అనుకుంటే ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. మా అగ్రికల్చర్ కన్సల్టెంట్ గాని అడిగి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Dharani agri life. Regular updates, notifications కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ధన్యవాదాలు.